Mister Bachchan alias Anand నిజాయితీతో కూడిన పవర్ఫుల్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. అక్రమంగా సంపాదించిన వ్యక్తుల నుంచి నల్లధనం వెలికి తీయడంలో దిట్ట. తన గ్రామంలోని మార్వాడి కులానికి చెందిన జిక్కీను చూసి తొలిచూపులోనే ప్రేమలో పడతాడు. ఆ ప్రాంత రాజకీయాలన్నీ ఎంపీ జగ్గయ్య కనుసన్నల్లోనే జరుగుతాయి. తన కుటుంబానికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి బచ్చన్ కోసం జగ్గయ్య వెతుకుతూ ఉంటాడు. ఆ క్రమంలో జగ్గయ్య ఇంటిపై ఏకంగా బచ్చన్ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్కు తన టీంతో వస్తాడు. ఆనంద్ పేరు మిస్టర్ బచ్చన్లా ఎలా మారింది? ఆదాయపు పన్ను శాఖ దాడులను బచ్చన్ ఎలా నిర్వర్తించాడు? బచ్చన్పై అధికారులు ఎందుకు సస్పెన్షన్ విధించారు? జిక్కీతో బచ్చన్ ప్రేమలో ఎలా పడ్డాడు? వారిద్దరి ప్రేమ పెళ్లి వరకు వెళ్ళిందా అనేది తెలియాలంటే మిస్టర్ బచ్చన్ కథ చూడాలి. ఇక మిస్టర్ బచ్చన్ సినిమా విషయానికి వస్తే హిందీలో అజయ్ దేవ్గన్కు మంచి హిట్ ఇచ్చిన రైడ్ అనే సినిమాకు రీమేక్గా రూపొందింది. అయితే మూల కథ ఆధారంగా చేసుకొని తెలుగులో చేసిన మార్పులు చేర్పులు దారుణంగా ఉన్నాయి. ఎనభైవ దశకం బ్యాక్డ్రాప్కు తగినట్లే అత్యంత రొటీన్గా, రెగ్యులర్గానే కాకుండా కథలో ఏం జరుగుతోంది అనే విషయం సాధారణ ప్రేక్షకుడికి కూడా అర్థమయ్యేలా స్క్రీన్ ప్లే ఉంటుంది. ఇక కథలో సన్నివేశాలు పాత చింతకాయ పచ్చడి మాదిరిగానే ఉంది. పాటలు, భాగ్యశ్రీ గ్లామర్ తప్ప ఏదీ కూడా ఆకట్టుకోలేకపోయింది అనే చెప్పాలి. సత్య, చమ్మక్ చంద్ర కామెడీ అక్కడక్కడా పేలింది. జగపతి బాబు క్యారెక్టర్ పేలవంగా ఉండడంతో రవితేజ ఆయనకు మధ్య ఉండే సన్నివేశాలు పరమ బోరింగ్గా ఉన్నాయి.